జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ప్రజలతో నేరుగా కలిసిన సందర్భం ఏదైనా మీకు గుర్తుందా?
జగన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ప్రజలతో నేరుగా కలిసిన సందర్భాలు చాలా అరుదండి. చెల్లికి మళ్ళీ పెళ్లి అనే కార్యక్రమాలు చేసేవాడు. ఏదైనా ఒక పథకం ప్రారంభించాడు అనుకోండి, అవి పాతయే, కాకపోతే కొత్తగా ఏంటంటే పేర్లు మార్చాడు. ఏంటి ఆ ఏమైనా ఇచ్చే టైంలో ఏంటంటే ప్రచారం కోసం మొత్తం మనోడు తిరిగే ఏరియా బయలుదేరే దగ్గర నుంచి బహిరంగ సభ ఏరియా వరకు మొత్తం పరదాలు కట్టేసి బ్యారికేడ్లు పెట్టేసేవాళ్ళు. జనాలు బయటికి రానివ్వకుండా, జనాలు కనబడకుండా వెళ్ళి డయాస్ ఎక్కిన తర్వాత డయాస్లో లోపల ఉన్న మీటింగ్ లోపల ఉన్న వీళ్ళు తెచ్చుకున్న జనాలతో మాట్లాడేసేసి వెళ్ళిపోతామే తప్పితే జనాల్ని నేరుగా కలిసిన దాఖలాలు లేవు. ప్లస్ ఇంకోటి, ఒకసారి తుఫాన్ వస్తే కూడా మనోడు రైతుల్ని పరామర్శిస్తానికి, ప్లస్ రైతు పంట నష్టం ఎంత జరిగిందో అంచనా వేయటానికో, లేకపోతే ఏదో ముఖ్యమంత్రికి వెళ్ళాలి కాబట్టి ఒక డయాస్ ఒకటి కట్టుకుని కిలోమీటర్ దూరంలో డయాస్ నుంచి చూసుకొని వచ్చాడు. అంతేగాని నేరుగా ప్రజల్ని కలిసిన దాఖలాలు అయితే ఈ మనిషికి లేదు.
అంటే ఇప్పుడు మరీ ప్రత్యేకంగా సీఎం అప్పుడు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మరి ప్రత్యేక హెలికాప్టర్లో తిరగడానికి రెండు వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టడం, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఏమంటే ఏ ముఖ్యమంత్రి అయినా సరే తిరగడానికి ఎక్కడ ఈ జిల్లా నుంచి ఆ జిల్లానో ఇంకో స్టేట్ వెళ్తానికో దేనికో దానికి హెలికాప్టర్ వాడతారు. అది ఎలా వాడాలి? ప్రజలకు ఉపయోగపడే పనుల మీదే వాడాలి ముఖ్యమంత్రి అన్నాడు. మనోడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తానికి కూడా హెలికాప్టర్ ఏంటి ఇష్టం వచ్చినట్టు అనమాట. దుబారా. ఈ దుబారా ఎలా చేశాడంటే ఐదు సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిని, నేను ఏదైనా చేయొచ్చు అని చెప్పి ప్రజాధనాన్ని విచ్చలవిడిగా దుర్వినియోగం చేశాడండి. ఆ దుర్వినియోగం పరాకాష్ఠకి చేరింది. మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు కూడా హెలి హెలికాప్టర్ వాడిన గనుడు మనోడు జగన్మోహన్ రెడ్డి.
అంటే వాళ్ళు ఏమంటున్నారు, ఈ గవర్నమెంటే ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తుంది అది ఇదని మాట్లాడుతున్నారు. ఇలా హెలికాప్టర్లు కానీ ఎక్కడికైనా తిరగాలన్నా ఈ గవర్నమెంట్ ఇష్టం వచ్చినట్టు చేస్తుంది అది ఇదని వైసీపీలు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
బురద జల్లడానికి పెద్ద విషయం ఉందండి, బురద జల్లొచ్చు, కానీ నిజాలు తెలుసుకోవాలంటే ఆర్టీఐ యాక్ట్ ఒకటి ఉంది. ఆ యాక్ట్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరిగిన ఏది ముఖ్యమంత్రి పర్యటన వివరాలు, ముఖ్యమంత్రి పర్యటనకి అయిన ఖర్చులు తీస్తే చూసుకుంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎండింగ్ ఈ ఒక్క సంవత్సరం తీసినా తెలిసిపోద్ది. మనోడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఖర్చు చూపించారు. మరి అదేంటంటే ఎంత నవ్వుకుంటున్నారంటే ఎగ్ పఫ్ఫులకే ఎంతో కోట్లు ఖర్చు పెట్టాడంట జగన్మోహన్ రెడ్డి హయాంలో. అంటే ఎగ్ పఫ్ఫులకే అన్ని కోట్లు ఖర్చు పెడితే ఇక మిగతా వాటికి ఎంతెంత అయ్యి ఉంటుంది, ప్రజాధనం ఎంత దుర్వినియోగం అయ్యి ఉంటుంది. ఇక్కడ బాబుగాడి జేబులో డబ్బులా, ఏదో అయ్యాం ముఖ్యమంత్రి మా ఇష్టం అంతే మేము ఖర్చు పెడతాం. అయినా అక్కడ వీళ్ళని పెట్టాడు ఎవరిని, సలహాదారుల్ని. ఎంతమంది అండి? అరవై మంది ఎంతమంది ఉన్నారు సలహాదారులు. ఒక్కొక్కడికి రెండు లక్షల నుంచి నాలుగు లక్షల జీతాలు, వాడికి అలవెన్స్లు, కారు, ఆయిల్, వాడికి పిఏలు, కంప్యూటర్ ఆపరేటర్లు. ఎవడండి ఇది? ఇష్టం వచ్చినట్టు చేసి.
అంటే ఇప్పుడు చంద్రబాబు గారు, pawan kalyan, లోకేష్ గారు పర్యటన ప్రజాధనం ఖర్చు చేయటం లేదని విషయం ఇప్పుడు ఆర్టీఐ ద్వారా వెల్లడైంది. దీన్ని మీరు ఎలా చూస్తా చూస్తారు?
నేను అందుకనే కదండి ఇందా చెప్పాను, ఎవరు ఏం చెప్పినా ఆర్టీఐ యాక్ట్ ప్రకారంగా అంతా దానికి రికార్డుగా ఉంటుంది. ఏంటి ఇప్పుడు చంద్రబాబు గారు వెళ్తున్నారు, లోకేష్ గారు వెళ్తున్నారు, pawan kalyan గారు వెళ్తున్నారు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి హోదాల్లో వీళ్ళ పర్యటనలకు ఒక అర్థం ఉంటుంది. వీళ్ళు వెళ్ళారంటే పది రూపాయలు ఖర్చు పెట్టారంటే వెయ్యి రూపాయలు ఇన్కమ్ ఉంటుంది రాష్ట్రానికి. దానివల్ల ఏంటి ప్రజలకు ఉపయోగం. మనోడు తిరిగాడంటే అసలు చెట్లు కొట్టేయమంటాం అదొక ఖర్చు, పరదాలు కడతానికి అదొక ఖర్చు, ఏంటి ఇలా క్యాన్ ఆయిల్కి ఆయిల్ అదొక ఖర్చు. పోనీ ఇంత ఖర్చు పెట్టి బహిరంగ సభలో ఏమన్నా చెప్పాడా అంటే ఇక చేసిందే చేసిందే చెప్పిందే చెప్పిందే పదిసార్లు చెప్తుంటుంటే అక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ నిద్ర వస్తుంది వాళ్ళకి, అందరూ పడుకునే వాళ్ళు. ఐదు సంవత్సరాలు వచ్చిన వాళ్ళని బలవంతంగా తీసుకొచ్చి కూర్చోబెట్టేవాళ్ళు ఈ సొదంటానికి. ఏంటి ఇక అది గడిచిపోయింది.
అంటే ప్రజల సొమ్మును తన సొంత పర్యటనకు ఖర్చు చేసిన జగన్ ఏం చేయాలంటారు?
ఏం చేస్తాకేముందండి, ఒకటే ఆప్షన్ ఉంది కూటమి ప్రభుత్వం దగ్గర. సరే మొత్తం కక్కించలేకపోయినా వృధా వీళ్ళు ఒకటి చేయొచ్చు. ఎలాగో అసెంబ్లీకి రావట్లా, పదకొండు మంది మొత్తం పదకొండు మంది జగన్తో కలిపి పదకొండు మందికి నెలవారీ ఇచ్చే జీతాలు ఆపేసేసి, ఎలాగ అసెంబ్లీ రాని వాళ్ళకి డబ్బులు ఎందుకంటే ఇలాగే ఆపేసి ఆ డబ్బులు ప్రభుత్వ ఖజానాకి జమ చేస్తే ఎంతో కొంత రికవరీ అయ్యిద్ది. అదొకటైతే చేయొచ్చు ఈ కూటమి ప్రభుత్వం.